భక్తులందరికీ హరే కృష్ణ. మనము శ్రీ ఓంకారేశ్వర జ్యోతిర్లింగం గురించి అలాగే అమలేశ్వర జ్యోతిర్లింగం గురించి చెప్పుకున్నాము. అసలు ఈ రెండు జ్యోతిర్లింగాలు కూడా నర్మదా నది ఒడ్డునే ఉన్నాయి. ఈ నర్మదా నది ఎలా ప్రకటమైంది, ఈ నర్మదా నది యొక్క గొప్పతనం ఏంటి, మహాత్మ్యం ఏంటి, గంగా నది, యమునా నది, గోదావరి ఎలా పూజింపబడుతుందో, ఎలా శ్రేష్టమైందో అలాగే నర్మదా నది కూడా శ్రేష్టమైంది, పూజింపబడేది. సరే, అసలు నర్మదా నది ఎలా ప్రకటమైంది, ఈ విషయం గురించి మనం చెప్పుకుంటాం. పూర్వం ఒకసారి శివుడు మైఖేల్ అనే ఒక పర్వతం పైన కూర్చొని ధ్యానిస్తూ ఉన్నారు. తన యొక్క ఇష్టదైవమైన కృష్ణుడిని ధ్యానిస్తూ ఉన్నాడు. కృష్ణుడి యొక్క లీలల్ని స్మరిస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఆయన యొక్క చెమట బిందువు నుంచి ఒక శిశువు, ఒక కన్య ప్రకటమైంది. అప్పటికప్పుడే ఆ కన్య కాస్త పెద్దదైంది, చిన్న అమ్మాయి. ఎప్పుడైతే ఆ కన్య చూసింది శివుణ్ణి, శివుడు ఏ విధంగా కూర్చొని ధ్యానిస్తున్నారో ఆ చిన్న పాప, చిన్న అమ్మాయి, ఆ అమ్మాయి కూడా ధ్యానిస్తూ ఉంది శివుడు ఎదురుగా కూర్చొని. అప్పటికప్పుడే కొంతసేపు అయిన తర్వాత శివుడు ఎప్పుడైతే కళ్ళు తెరిచి చూశారో ఎదురుగా చిన్న శిశువు అమ్మాయి తాను ఎలాగా ధ్యానిస్తుందో ఆవిడ కూడా, ఆ అమ్మాయి కూడా ధ్యానిస్తూ ఉంది. శివుడు ప్రశ్నించారు, నువ్వు ధ్యానిస్తున్నావు ఏంటి, ఎవరి గురించి ధ్యానిస్తున్నావు, ఎవరి గురించి తపస్సు చేస్తున్నావు అని అడిగారు. అప్పుడు ఆ చిన్న పాప చెప్తుంది, స్వామి, మీ యొక్క చెమట బిందువు నుంచే నేను ప్రకటమయ్యాను. మీరు ఎవరినైతే ధ్యానిస్తున్నారో నేను కూడా ఆయన్నే ధ్యానిస్తున్నాను అని అన్నది. శివుడు అత్యంత ప్రసన్నమయ్యారు. శివుడు అత్యంత ప్రసన్నమయ్యి శివుడు అంటున్నారు, నువ్వు ఈ యొక్క సృష్టిలో నర్మదా నది రూపంలో ప్రకటమవుతావు, ప్రళయకాలంలో కూడా నువ్వు నష్టం కావు, ఇంకా పాపనాశిని అనే పేరు నీకు కలుగుతుంది. పాపాన్ని నీ యొక్క తటంలోకి వెళ్ళి నిన్ను దర్శించిన మాత్రంచే పాపాలన్నీ పోతాయి. అందుకే నిన్ను పాపనాశిని అలాగే అత్యంత పవిత్రమైన నదిగా నువ్వు ప్రసిద్ధిగాంచుతావు. అలాగే సుఖప్రదం, అందరికీ సుఖాల్ని చేకూర్చుతావు. అలాగే నీ ఒడ్డులో, నీ నదిలో ఏ శివలింగాలైతే స్వతహంగా ఏర్పడతాయో, ఎలా గండకీ నదిలో మాత్రమే సాలగ్రామాలు ప్రకటమవుతాయి. విష్ణువుకు ప్రతీకంగా జనులు ఆ యొక్క సాలగ్రామాల్ని పూజిస్తారు. ఆ యొక్క సాలగ్రామాల్లో సుదర్శన చక్రం, అలాగే గద, పద్మ, అలాగే ఇటువంటి అద్భుతమైన చిన్మయమైన చిహ్నాలు స్వతహంగానే ఏర్పడతాయి. ఆ సాలగ్రామాలను తీసుకొని మందిరాల్లో పూజిస్తారు. అలాగే శివుడు అంటున్నారు, హే నర్మదే, నీ నదిలో ప్రకటమైన శివలింగాలు స్వయంభూ శివలింగాలుగా ప్రసిద్ధిగాంచుతాయి. ఇక ఎటువంటి ప్రాణప్రతిష్ఠ చేయాల్సిన అవసరం లేదు. నీ నదిలో లభించే శివలింగాల్ని ప్రత్యక్షంగా తీసుకొని వెళ్ళి పూజిస్తే సరిపోతుంది. ఇక అభిషేకం కూడా చేయక్కర్లేదు, ప్రాణప్రతిష్ఠ కూడా చేయక్కర్లేదు. అవి స్వతహంగానే శివలింగాలు, అంటే స్వతహంగా నేను ప్రత్యక్షంగా అక్కడ ఉన్నాను అని శివుడు అంటున్నారు. అలాగే ఎన్ని గొప్ప గొప్ప నదుల్లో నువ్వు సర్వశ్రేష్టమైన నది అవుతావు. ఎందుకంటే జనులు కలియుగంలో నీకు ప్రదక్షిణ చేస్తారు. చూడండి, ఇప్పటికి కూడా కొన్ని వేల మంది నర్మదా నదికి ప్రదక్షిణ చేస్తున్నారు. కనీసం కొన్ని వేల కిలోమీటర్లు ప్రదక్షిణ చేస్తారు. కనీసం ఒక సంవత్సరం పట్టచ్చు, 2 సంవత్సరాలు పట్టచ్చు, 3 సంవత్సరాలు కూడా పట్టచ్చు కొంతమందికి. కనుక ఈ కేవలం సృష్టిలో ఒకే ఒక నది, అది నర్మదా నది. ఏ నదికైతే జనులు ప్రదక్షిణ చేస్తారు. అలాగే శివుడు అంటున్నారు, హే నర్మదే, జల జంతువుల్లో శ్రేష్టమైంది మొసలి. ఈ మొసలే నీకు వాహనమైతుంది అంటూ నర్మదా నదికి అన్ని వరాలు ఇచ్చారు శివుడు. కాలక్రమేణా ఆ యొక్క నర్మదా నది నర్మదాదేవి రూపంలో మైఖేల్ అనే ఒక గొప్ప రాజు, ఏ పర్వతం పైనైతే శివుడు ధ్యానిస్తున్నారు ఆ యొక్క పర్వతమే మైకేల్ పర్వతం. ఆ యొక్క మైకేల్ పర్వతం దగ్గర ఉన్న ఎవరైతే పరిపాలిస్తున్నారో ఆయనే మైకేల్ మహారాజు. మైకేల్ మహారాజు తన యొక్క సొంత కుమార్తెగా నర్మదాని స్వీకరించారు. ఎప్పుడైతే నర్మదా నదికి, నర్మదా దేవికి యుక్త వయసు వస్తుంది, అప్పుడు మైకేల్ రాజు, ఎందుకంటే నర్మదా దేవి సాధారణమైన దేవి కాదు కదా, స్వయంగా శివుడి యొక్క చెమట బిందువు నుంచి ప్రకటమైంది. కనుక మైకేల్ మహారాజు అంటున్నారు, అచ్చా, నా యొక్క కుమార్తె యుక్త వయసుకు వచ్చింది, సరే తగిన వరుణ్ణి నేను వెతకాలి అంటూ స్వయంవరం ప్రకటించారు. ఈ స్వయంవరంలో ఏంటి, గుల్బకావలి పూలు, ఒక పేరు, ఆ పూల పేరు గుల్బకావలి పూలు. ఆ పూలు ఎవరైతే చాలా దుర్లభం, అత్యంత దుర్లభం ఈ గుల్బకావలి పూలు. ఈ పూలు ఎవరైతే తీసుకొస్తారో వారికి నా యొక్క కుమార్తె నర్మదాదేవిని ఇచ్చి వివాహం చేస్తానని స్వయంవరం ప్రకటించారు. ఇక రాజులు, రాజకుమారులు అందరూ ఈ గుల్బకావలి పూలు తీసుకురావడానికి ప్రయత్నించారు. అందరూ విఫలమైపోయారు. చివరికి ఒక రాజకుమారుడు అత్యంత అందము, పరాక్రమము, శౌర్యము కలిగిన ఒక రాజకుమారుడు, ఆయన పేరు సోనభద్రుడు. సోనభద్రుడు అత్యంత పరిశ్రమ చేసి పెద్ద పెద్ద పర్వతాల దగ్గరికి వెళ్ళి ఈ యొక్క గుల్బకావలి పూలు తీసుకొచ్చి మైకేల్ రాజు చేతిలో పెట్టారు. రాజన్, అత్యంత పరిశ్రమతో మేము మీరు చెప్పిన స్వయంవరం ప్రకారం గుల్బకావలి పూలు తీసుకొచ్చి మీకు ప్రదానం చేశాము అని ప్రకటించుకున్నారు. అప్పుడు మైకేల్ రాజు, సరే, నా యొక్క కుమార్తె నర్మదాదేవిని ఒక మంచి ముహూర్తంలో నీకు తప్పకుండా వివాహం చేస్తానని మాట ఇచ్చారు ఈ సోనభద్రుడికి. కాలక్రమేణా మంచి ముహూర్తం కోసం ఎదురు చూస్తున్నారు. ఆ సమయంలో నర్మదాదేవి మనసులో ఒక ఆలోచన వచ్చింది. సరే, ఏ రాజకుమారుడితో అయితే నేను వివాహం చేసుకుంటానో ఆ రాజకుమారుడు ఇప్పటివరకు చూడలేదు. నర్మదాదేవి ఆ యొక్క సోనభద్రుడిని ఇప్పటి వరకు కూడా దర్శించలేదు, చూడలేదు. సరే, ఏ రాజకుమారుడితోటి నేను జీవితాంతం వివాహం చేసుకుని ఉండాలి, ఒకసారి ఆ రాజకుమారుడితోటి నేను మాట్లాడతాను, నాకు తగినవాడా కాదా ఒకసారి నేను పరీక్షిస్తాను అని అనుకున్నది. కానీ నర్మదాదేవి తాను స్వయంగా వెళ్ళి ఆ యొక్క రాజకుమారుని కలవలేదు. కనుక ఆ యొక్క రాజకుమారుని ఒకసారి తన యొక్క అంతఃపురానికి రమ్మని చెప్పడానికి ఒక దాసిని అక్కడికి పంపించాలనుకుంది. సరే, నర్మదాదేవి తన దగ్గర ఉన్న దాసీలలో ఒక దాసి, ఆవిడ పేరు జోహిలా. జోహిలా అని పిలిచింది. ఓ జోహిలా, ఇలా రా. ఏమండి పిలిచారు? అప్పుడు నర్మదాదేవి అంటుంది, సరే, నేను ఏ రాజకుమారుణ్ణి అయితే వివాహం చేసుకుంటానో ఆ సోనభద్రుడు ఆయన ఎలాంటి వారు ఒకసారి నేను పరీక్షించాలి, కనుక ఆయన్ని నా యొక్క అంతఃపురానికి తీసుకురా అని అంటుంది. అప్పుడు జోహిలా దాసి అంటుంది, రాజకుమార్తె, నిజానికి నేను మీరు చెప్పినట్లుగా నేను సోనభద్రుడి దగ్గరికి వెళ్ళి తీసుకురాగలను, కానీ ప్రస్తుతం నా యొక్క దాసిని కాబట్టి నా యొక్క బట్టలు మంచి బట్టలు లేవు నా దగ్గర, అటువంటి రాజకుమారుడు దగ్గరికి వెళ్ళాలంటే మంచి బట్టలు ఉండాలి, కనుక మంచి బట్టలు లేవు అని అంటుంది. అప్పుడు నర్మదాదేవి తన బట్టల్ని ఇచ్చేస్తుంది, తన అంతఃపురంలో ఉన్న బట్టలని, తన హారాన్ని అన్నిటినీ ఇచ్చేస్తుంది దాసికి. సరే, మంచి బట్టలు కావాలి కదా, తీసుకో అని చెప్పి ఈ జోహిలా దాసి ఆ యొక్క నర్మదాదేవి ఇచ్చిన ఆ యొక్క బట్టలు అత్యంత రాజకుమార్తె బట్టలు అంటే ఎలా ఉంటాయి, చాలా అద్భుతంగా ఉంటాయి. ఆ యొక్క బట్టలు, ఆ యొక్క ఆభరణాలన్నీ వేసుకొని వెళ్తుంది సోనుభద్ర దగ్గరికి. ఈ సోనుభద్రుడు ఎక్కడైతే ఉంటారో, ఈ సోనుభద్రుడు ఎప్పుడైతే ఈ దాసిని చూస్తారో, నిజానికి ఆయన మనసులో అనుకుంటారు, ఈవిడెవరు నా దగ్గరికి వస్తున్నారు, నర్మదాదేవి ఏంటి అని అనుకుంటారు. ఎప్పుడైతే ఈ దాసి సోనభద్రుడిని మొట్టమొదటిసారిగా చూస్తుంది, ఈవిడే ఆయన యొక్క అందానికి మోహితమైపోతుంది. ఎంతగా మోహితమైపోతుంది, ఈ దాసి తనను తాను పరిచయం చేసుకుంటుంది నర్మదాదేవిగా. ఈ దాసి అంటుంది, అవును నేను నర్మదాదేవిని అని అంటుంది. ఇక సోనుభద్రుడు నిజానికి రాజకుమార్తెని వివాహం చేసుకోవాలని మంచి ముహూర్తం కోసం ఎదురు చూస్తున్న సోనుభద్రుడు, ఓహో నర్మదాదేవి నా దగ్గరికి వచ్చేసింది అని చెప్పి ఇద్దరు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఇక్కడ ఇలా జరుగుతుండగా నర్మదాదేవి పాపం ప్రతీక్షలో ఉంది. ఏంటి జోహిలా ఇంకా రాలేదేంటి, ఎంతసేపు అయింది వెళ్ళి, ఇంకా రాలేదేంటి, ఇంకా రాలేదేంటి అని ఆవిడ ప్రతీక్షించింది, చాలాసేపు ప్రతీక్షించింది. ఎప్పుడైతే స్వయంగా నర్మదాదేవి బయలుదేరింది సోనభద్రుడు యొక్క ఎక్కడైతే ఉంటున్నారో అక్కడికి. ఇప్పుడు అక్కడికి వెళ్ళి చూస్తే నర్మదాదేవి ఆశ్చర్యపోయింది. అరే రే, వారిద్దరు మాట్లాడుకుంటున్నారు. ఈవిడ స్వయంగా ఈ దాసి తననే నర్మదాదేవిగా పరిచయం ఇస్తూ తన యొక్క మనసులో భావాల్ని వ్యక్తం చేస్తుంది సోనభద్రుడు అనే రాజకుమారుడికి. నర్మదాదేవి వారి యొక్క హావభావాలు చూసి ఈవిడికి అస్సలు మనసులో విరక్తి కలిగింది. అరే రే, ఏ దాసినైతే నేను నమ్మి పంపించాను ఆ దాసియే నన్ను మోసం చేసింది. ఇక సోనభద్రుడి యొక్క మనసు ఆవిడ మీదకి వెళ్ళిపోయింది అని చెప్పి అక్కడి నుంచి నర్మదాదేవి తిరిగి వచ్చేసింది. ఇక జీవితంలో ఎటువంటి రాజకుమారుని నేను వివాహం చేసుకోను అని ఒక మనసులో ఒక దృఢమైన సంకల్పం తీసుకుంది. అప్పటి నుంచి ఆవిడ కుమార్తెగానే కన్యగానే మిగిలిపోయింది నర్మదాదేవి. చూడండి, అన్ని నదులలో ఈ నది ప్రత్యేకత చూడండి. అన్ని నదులు, ఎన్ని నదులు ఉన్నాయి?
అన్ని నదులు కూడా తూర్పు వైపుకి ప్రవహిస్తాయి, కానీ నర్మదా ఒక్క నదే పశ్చిమ వైపుకి ప్రవహిస్తుంది. ఎప్పుడైతే తాను అక్కడి నుంచి వెనక్కి తిరిగి వెళ్ళిపోయిందో మళ్ళీ తిరిగి రాలేదు. ఇక నేను మళ్ళీ ఈ ప్రదేశానికి తిరిగి రాను అంటూ వెనక వెనకే వెళ్ళిపోయింది. కనుక అన్ని నదులు కూడా తూర్పు వైపుకి ప్రవహిస్తూ ఉంటాయి, కానీ ఒక్క నర్మదా నది పశ్చిమ వైపుకి ప్రవహిస్తుంది. ఇది నర్మదా యొక్క ప్రత్యేకత. కనుక నదులలో సర్వశ్రేష్టమైనది నర్మదా నది. ఏ నదికైతే గొప్ప గొప్ప మహాత్ములు అందరూ కూడా ప్రదక్షిణ చేస్తారు. కేవలం ఒకే ఒక నది. ఈ ప్రదక్షిణ చేయడం వలన తమ యొక్క మనసులో కోరికలు తీరిపోతాయి. ఒక సంవత్సరం పట్టచ్చు, 2 సంవత్సరాలు పట్టచ్చు, కొంతమందికి అయితే 3 సంవత్సరాలు కూడా పట్టచ్చు. నర్మదా నది ఒడ్డున అంతా కూడా ఎన్నో బోల్డన్ని ఆశ్రమాలు ఉన్నాయి. సో ఈ ప్రదక్షిణ చేసేవారికి అక్కడ ఉన్న భక్తులందరూ కూడా ఆహ్వానం చెప్తారు. సరే, మా దగ్గర ఇక్కడ ఉండండి, మీరు మీకు కావాల్సిన వసతి ఏర్పాటు మేము చేస్తామని చెప్పి అందరూ రెడీగా ఉంటారు. కనుక 3 సంవత్సరాలైనా 4 సంవత్సరాలైనా ఆ ప్రదక్షిణలో అలా తమ జీవితాన్ని అంకితం చేస్తారు గొప్ప గొప్ప భక్తులందరూ. ధన్యవాదాలు. హరే కృష్ణ.